మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావును ఒడిశా రాష్ట్రం నుంచి తీసుకొచ్చి కాల్చి చంపారని, బూటకపు ఎన్కౌంటర్పై న్యాయ విచారణ జరిపించాలని భారత్ బచావో సంస్థ జాతీయ ఉపాధ్యక్షుడు డాక్టర్ ఎంఎఫ్ గోపీనాథ్ డిమాండ్ చేశారు. శాంతి చర్చలకు సిద్ధమని మావోలు నాలుగు సార్లు ప్రభుత్వాలకు ఉత్తరాలు రాసినా ప్రభుత్వం వారిని చంపేందుకు చూస్తుందని ఆరోపించారు. మధ్య భారత్లోనే దండకారణ్యంలో ఆదివాసులకు అండగా ఉన్న వారిని ప్రభుత్వం చంపివేస్తుందన్నారు. ఆదివాసులను అంతం చేసి కోట్ల విలువైన ఖనిజాలను పెట్టుబడిదారులకు అందించడమే లక్ష్యంగా కేంద్రం చూస్తుందన్నారు. బూటకపు ఎన్కౌంటర్పై సుప్రీంకోర్టు న్యాయమూర్తితో విచారణ జరిపించాలని సీపీఎం జిల్లా కార్యదర్శి నున్న నాగేశ్వరరావు డిమాండ్ చేశారు.
సిగ్గు సిగ్గు ఈ దేశ పౌరులపై హత్యల పోరాడతాం. ఆదివాసులపై జరుగుతున్న దమనకాండ వ్యతిరేకంగా నిలిపివేయాలి ఆపరేషన్ కగార్ను వెంటనే. దండకారణ్యంలో మావోయిస్టులపై జరుగుతున్న ఆపరేషన్ కగార్.
నిన్న మధ్యాహ్నం అబూజ్మడ్ అడవుల్లో పోలీసులు ఎన్కౌంటర్ చేసినట్లుగా ఎన్కౌంటర్ జరిగినట్టుగా ఎన్కౌంటర్లో మావోయిస్టు ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ నంబాల కేశవరావు మరణించినట్టుగా, ఆయనతో పాటు మరొక ఇరవై ఆరు మంది మావోయిస్టులు చనిపోయినట్టుగా పోలీసులు ప్రకటన చేశారు. దీన్ని మేము ఎన్కౌంటర్ అని చెప్పి అనుకోవటం లేదు. ఇది ఏకపక్షంగా పట్టుకొని వాళ్ళని చిత్రహింసలు పెట్టి పోలీసులు కాల్చి చంపినటువంటి సంఘటనగా మేము భావిస్తూ ఉన్నాం. ఇంకా అనేక రకాల వార్తలు వస్తూ ఉన్నాయి. నంబాల కేశవరావు గారిని ఆయన ఆరోగ్యం బాగలేక డెబ్బై ఒక్క సంవత్సరాల వయసు, అనారోగ్యంతో ఉన్నాడు. ఆయన ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటా ఉంటే ఆసుపత్రి నుంచి ఆయన కిడ్నాప్ చేసి పట్టుకొచ్చి కాల్చి చంపి ఇక్కడ పడేసినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అందుకే ఈ ఎన్కౌంటర్ని బూటకపు ఎన్కౌంటర్ అని చెప్పి అంటున్నాం. ఈ ఎన్కౌంటర్ని ఇక్కడున్న అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. దీనిపైన సుప్రీంకోర్టు న్యాయమూర్తి చేత విచారణ జరిపించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత అనేక మాసాలుగా చాలామంది ప్రజాస్వామికవాదులు, మేధావులు, ప్రజా సంఘాలు, చివరికి రాజకీయ పార్టీలన్నీ కూడా శాంతి చర్చలు జరపాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాయి. మావోయిస్టులు పదే పదే ప్రకటించారు, మేము ఎటువంటి హింసాత్మక సంఘటనలు పాల్పడటం లేదు, చర్చలు మేము సిద్ధం, చర్చల ద్వారా పరిష్కారానికి ముందుకు వస్తామని చెప్పి ప్రకటించారు. దీన్ని ప్రభుత్వం స్వాగతించాలి, కానీ స్వాగతించలేదు. వాళ్ళు నిర్మూలిస్తామని చెప్పేసి ప్రభుత్వం పదే పదే ప్రకటన చేస్తూ ఉంది. మన దేశంలో జొరపడి అమాయకమైన ఇరవై ఆరు మంది అమాయకుల్ని చంపినటువంటి టెర్రరిస్టుల్ని మీద ప్రభుత్వం యుద్ధానికి పోతుంటే అమెరికా అధ్యక్షుడు ఒక వార్నింగ్ ఇస్తే ఆగిపోయింది ప్రభుత్వం.
ప్రజల్ని చంపినటువంటి, అమాయకులను చంపిన టెర్రరిస్టుల్ని వాళ్ళ మీద దాడి చేయొద్దంటే ఆయనకి తగ్గిన ప్రభుత్వం ఈ దేశంలో ఈ ప్రజల కోసం, ఆదివాసీల హక్కుల కోసం పోరాడుతున్న వాళ్ళ మీద యుద్ధం చేయొద్దు, వాళ్ళు చర్చలకు వస్తున్నారు, చర్చల ద్వారా పరిష్కారం కావాలని చెప్పేసి అనేక మంది ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, వామపక్ష పార్టీలు చాలామంది పెద్దలను చెబుతూ ఉంటే కూడా ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఇది ఆపరేషన్ కగార్ అనుకోవటం లేదు, ఇది ఆపరేషను అమిత్ షా రక్తదాహం అని చెప్పి పేరు పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి అనుకుంటా ఉన్నాం. ఆయన మనుషుల్ని చంపటం, వాళ్ళ రక్తాన్ని చెవి చూడటమే ఆయనకు లక్ష్యంగా అనిపిస్తూ ఉంది. గతంలో అనేక ఏర్పాటువాద శక్తులతోటి, తీవ్రవాద శక్తులతోటి ఈ ప్రభుత్వాలు చర్చలు జరిపాయి. వీళ్ళు ఏర్పాటువాద శక్తులు గారు, తీవ్రవాదులు కాదు. ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు, ఆ ప్రజల్ని దోపిడీ గురయ్యే వాళ్ళని వాళ్ళ తరపున నిలబడి వాళ్ళ కోసం పోరాడుతున్న వాళ్ళు. వాళ్ళని పొరపాట్లు చేసి ఉంటే, తప్పులు చేసి ఉంటే, ఏమన్నా చట్టవిరుద్ధంగా చేసి ఉంటే వాటి మీద యాక్షన్ తీసుకుని, కోర్టులు ఉన్నాయి కదా, రాజ్యాంగం ఉంది, కోర్టులు ఉన్నాయి, వాళ్ళని పట్టుకునే అవకాశం ఉంది, పట్టుకొని విచారణ చేసి తప్పు చేస్తే యాక్షన్ తీసుకోండి. కానీ కాల్చి చంపే అధికారం మీకు ఎవరిచ్చారు? ఎక్కడన్నా భారత రాజ్యాంగంలో తప్పు చేసిన వాళ్ళని విచారించకుండా, వాళ్ళ మీద తప్పు తేల్చకుండా కాల్చేయమని చెప్పిన అధికారం ఇచ్చారు అమిత్ షా ప్రభుత్వాన్ని, మోడీ ప్రభుత్వానికి? అందుకే దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దీన్ని అందరూ ఖండించాలని చెప్పేసి ఇది బూటకపు ఎన్కౌంటరు. ఇప్పటికైనా సరే ఈ కగార్ ఆపరేషన్ పేరుతోటి, నా మావోయిస్టుల పేరుతోటి, మావోయిస్టులతో పాటు అనేక మంది అమాయకులైనటువంటి ఆదివాసీ ప్రజల్ని, చిన్నపిల్లల దగ్గర నుంచి మహిళల దగ్గర నుంచి అనేక మందిని కాల్చి చంపుతా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. ఒక హింస అక్కడ, అంటే ప్రభుత్వం హింస కోరుకుంటుంది. ఏ ప్రభుత్వమైనా శాంతి కోరుకోవాలి. హింసకు పాల్పడే వాళ్ళని శాంతిగా చర్చ రమ్మని పిలవాలి. కానీ మావోయిస్టుల మీద చర్చలు చేద్దామని చెప్పి శాంతి చర్చలకు వస్తామని చెప్పంటే ఈ ప్రభుత్వం చర్చలు జరపకుండా కాల్పులు జరిపి రక్తపాతాన్ని పారించడం అంటే ఈ ప్రభుత్వం ఏమిస్తుందంటే ఈ దేశంలో హింసని మేము ప్రేరేపిస్తాం, హింసే మా పరిపాలన, హింసతోటే మేము పరిపాలన సాగిస్తాం అనేది ఈ ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు అవపడుతుంది. ఇది చాలా ప్రమాదకరమైన సంకేతం. ఇది రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా నడుస్తూ ఉంది. దీన్ని అందరం ఖండించాలి. దీన్ని ఖండిస్తూ ఉన్నాం. దీనిపై విచారణ జరిపించాలని మరొకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళు కొన్ని లాజిక్లు మర్చిపోయారు. నంబాల కేశవరావు గారు ఆయన మావోయిస్టు ప్రధాన కార్యదర్శి, ఆయనకు మూడంత మూడ మూడ మూడంచెల భద్రతా వలయం ఉంటుంది. ఆయన్ని పట్టుకోవాలని చెప్పంటే చాలామంది చచ్చిపోవాలి, అదొక భాగం. రెండోది, అబూజ్మడ్ అడవుల్లో కర్రెగుట్టల్లో యుద్ధం జరుగుతూ ఉంటే చాలా కాలంగా మరి ఆయన చూస్తే మనం ఫోటో అవపడతా ఉంది. చాలా ఉదయం పూట ఆయన మంచి శుభ్రంగా షేవింగ్ చేసుకొని షేవ్ చేసుకున్నట్టుగా ఉంది అది. యుద్ధంలో ఉన్న వాళ్ళు, అడవుల్లో ఉన్న వాళ్ళు చాలా తీరిగ్గా గడ్డం గీసుకొని కూర్చుంటారు అక్కడ. ఈ లాజిక్ అంటే ఏ లాజిక్ చూసినా కూడా అది ఎన్కౌంటర్ కాదు, ఆ ఎన్కౌంటర్ చనిపోలేదు, ఆయన ఎక్కడో అనారోగ్యంతో ఉంటే, ఆసుపత్రుల్లో ఉంటే పట్టుకొచ్చి కాల్చి చంపిన చర్యగా మేము భావిస్తా ఉన్నాం. దీనిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి విచారణ జరపాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే మరొకటి కూడా దీన్ని ఈ ఈ దుర్మార్గాన్ని ఖండిస్తూ రేపు సాయంత్రం ఇక్కడ అన్ని ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, అందరు ప్రజాసంఘవాదులతో కలిసి ఆ చనిపోయినటువంటి బూటకపు ఎన్నుకుంటూ చనిపోయినటువంటి అమరవీరులకి నివాళులర్పిస్తూ రేపు కొవ్వొత్తుల ర్యాలీ కూడా చేయాలని చెప్పి అనుకుంటున్నాను. దాన్ని కూడా మీరు జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను.
గత రెండున్నర సంవత్సరాలు బట్టి దండకారణ్యంలో జరుగుతున్నటువంటి మా ఆదివాసులపై జరుగుతున్న మారణకాండని మావోయిస్టుల పేరు చెప్పి ఆదివాసులపై జరుగుతున్న దమనకాండని, హత్యాకాండని ఆపాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ఒక ప్రచారం తీసుకున్నాం. అన్ని పార్టీలు ఒప్పుకున్నాయి. మొత్తం వామపక్ష పార్టీలన్నీ సిపిఎం దగ్గర నుంచి సిపిఎం దగ్గర నుంచి సిపిఐ నుంచి ఎంఎల్ పార్టీల నుంచి అన్ని పార్టీలు, బీహార్లో ఉన్నటువంటి లిబరేషన్ పార్టీ వాళ్ళతో సహా, కాంగ్రెస్ పార్టీతో సహా, ఆ పార్టీతో సహా అందరినీ కలిసి ఈ ఈ హత్యాకాండని ఆపాలి అని చెప్పి మేము మీటింగులు పెట్టాము దేశవ్యాప్తంగా, హైదరాబాద్లో పెట్టాము. కానీ వీళ్ళు ఏమంటున్నారంటే, మీరందరూ కూడా గమనించాలి, మావోయిస్టుల్ని సమూలంగా రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి నిర్మూలిస్తాము, మావో ముక్త్ భారత్ని సాధిస్తామని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి హోమ్ మినిస్టరు అమిత్ షా చూస్తున్నారు. ఇప్పటి వరకు అదే నిన్నగాక మొన్న జరిగినటువంటి నిన్న నిన్ననే అనుకుంటా, నిన్న ఉదయం జరిగినటువంటి ఎన్కౌంటర్ ఏదైతే ఉందో, మావోయిస్ట్ పార్టీ సెంట్రల్ కమిటీ సెక్రటరీని బస్వరాజ్ ఎలియాస్ సాం కేశవరావు కేశవరావు ఇతన్ని హాస్పిటల్లో ఉంచి, హాస్పిటల్ నుండి ఆరోగ్యం బాగలేక ఒరిస్సాలో హాస్పిటల్ ఉన్నటువంటి హాస్పిటల్లో ఉన్నటువంటి పరిస్థితులలో తీసుకువెళ్ళి కాల్చి చంపి ఇది ఎన్కౌంటర్ అని చెప్పేసి చెప్తున్నారు. ఇది బూటకపు ఎన్కౌంటర్ అని చెప్పేసి మేము దాన్ని ఖండిస్తున్నాం. కాల్పుల విరమణ చేపిస్తాము, చర్చలకు కూర్చోబెడతామన్నాడు మన ప్రధానమంత్రి. అదేవిధంగా గాజా మీద ఇజ్రాయేలీలు దాడి చేసేటప్పుడు దాన్ని కూడా ఆపుతామని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చాడు మన ప్రధానమంత్రి. కానీ మణిపూర్లో మారణహోమం జరుగుతూ ఉంటే, కుకీ మైతీల మధ్యన మారణహోమం జరుగుతూ ఉంటే, ఆడవాళ్ళని నగ్నంగా ఊరేగిస్తూ బహిరంగంగా మానభంగాలు చేస్తూ ఉంటే ఒక్క మాట మాట్లాడలేదు. తరువాత ఇది ఈరోజు మావోయిస్టులు చూపిస్తున్నారు. బిర్సా ముండా అప్పుడు ఎప్పుడు ఏ మావోయిస్టులు ఉన్నారు? సెంట్రల్ ఇండియాలో పోరాటం చేసినప్పుడు బ్రిటిషర్స్కి వ్యతిరేకంగా సుమారుగా పదిహేడు వందల డెబ్బై ఆరు సంవత్సరం నుంచి ఈ దేశంలో అనేక సంఘటనలు జరిగినాయి. ప్రతి దగ్గర కూడా ఆదివాసులు తిరగబడ్డారు.
ఇప్పుడు ఎనభై తర్వాత మావోయిస్టులు ఉన్నారేమో, పీపుల్స్ వారు ఉన్నారేమో అక్కడ. కానీ సెంట్రల్ ఇండియాలో అసలు అంతా ఇదంతా ఎందుకు జరుగుతుంది? మీరు ఒక్కసారి కనుక చరిత్రలోకి వెళితే అమెరికాలో ఉన్నటువంటి రెడ్ ఇండియన్స్ని అమెరికాలో ఉన్నటువంటి రెడ్ ఇండియన్స్ని ఎట్లయితే ధ్వంసం చేసి అడ్రస్ లేకుండా చేశారో, ఇది ఇప్పుడు సెంట్రల్ ఇండియాలో ఉన్నటువంటి ఆ మినరల్ ఏది ఖనిజ సంపదని, విలువైనటువంటి ఖనిజ సంపదని దోచుకోవటానికి, గుజరాతీ మార్వాడీలకు దోచిపెట్టడానికి ఈ ప్లాన్ జరుగుతుందన్న విషయం ప్రజలందరికీ తెలుసు, ప్రపంచానికి తెలుసు. దానికి ట్రంప్ పోటీ పడుతున్నాడు ఇప్పుడు. అదేవిధంగా ఆస్ట్రేలియాలో ఉన్న మావోరి తెగను కూడా సర్వనాశనం చేశారు, వాళ్ళ అడ్రస్ లేకుండా పోయారు. ఇప్పుడు నేను వాషింగ్టన్ వెళ్ళినప్పుడు, అదేవిధంగా మెల్బోర్న్ వెళ్ళినప్పుడు రెడ్ ఇండియన్స్ చూడొచ్చు అంటే చూడొచ్చు అన్నారు ఆ గైడు. ఎక్కడ చూడొచ్చు అంటే మ్యూజియంలో చూడండి అన్నారు. మెల్బోర్న్ వెళ్ళి కూడా ఆస్ట్రేలియా కూడా అదే చెప్పారు. మావోరి తెగను చూ వాళ్ళని చూపిస్తారంటే వాళ్ళు ఉన్నారా ఇప్పుడంటే ఉన్నారు ఉన్నారని చెప్పేసి, ఎక్కడున్నారంటే మ్యూజియంలో ఉన్నారన్నారు. రేపు ఇక్కడ కూడా సెంట్రల్ ఇండియాలో, అది తెలంగాణ ప్రాంతం కావచ్చు, లేదంటే మహారాష్ట్ర కావచ్చు, తర్వాత మధ్యప్రదేశ్ కావచ్చు, జార్ఖండ్ కావచ్చు, తర్వాత ఈ ప్రాంతాలన్నింటిలో కూడా మినరల్ వెల్త్ ఉన్నది, ఖనిజ సంపద ఉన్నది. ఈ ఖనిజ సంపద మీద ఈ మల్టీనేషనల్ కంపెనీసు, కార్పొరేట్ ఫ్యాసిస్టులు దాని మీద దృష్టి పెట్టారు. దాన్ని దోచుకోవటానికి, ఆదివాసులు చంపేయటానికి వాళ్ళ